స్త్రీశక్తి భారం కాదు, బాధ్యత. స్త్రీశక్తితో సుసంపన్న సమాజం. రాష్ట్ర అభివృద్ధిలో మహిళా సాధికారత పాత్ర కీలకం. మహిళలకు పసుపు కుంకుమ జాకెట్ పీస్ పంపిణీ. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. స్త్రీశక్తి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళలు, ట్రాన్స్‌జెండర్లకు త్వరలో స్మార్ట్ కార్డులను అందజేయనున్నట్లు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని స్త్రీశక్తి పథకం ప్రచారంలో భాగంగా నగరంలోని సూర్యమహల్ జంక్షన్ నుంచి ఏడు రోడ్ల కూడలి వరకు మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్ సిక్స్ పథకాలన్నింటికంటే స్త్రీశక్తి పథకం వల్ల ఎక్కువ మంది లబ్ధి పొందుతున్నారన్నారు. మహిళల సహకారంతో స్త్రీశక్తి పథకం గ్రాండ్ సక్సెస్ అయ్యిందని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. జిల్లాలోని మహిళల్లో చైతన్యం ఎక్కువ అని, ప్రభుత్వం ఎలాంటి పథకాలను తెచ్చినా వాటిని సద్వినియోగం చేసుకుంటారని తెలిపారు. ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకుని అభివృద్ధి చెందుతారని చెప్పారు. సీఎంగా ఉన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు మహిళలకు ప్రత్యేక పథకాలు ఇవ్వడానికి ఆసక్తి చూపించానని తెలిపారు. డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పిస్తే, ఇప్పుడు నారీ శక్తి ద్వారా వారికి ఆర్థిక స్వాతంత్రం కల్పించామని అన్నారు. ఒకప్పుడు బాలికా విద్యను ప్రోత్సహించేందుకు సైకిళ్లు అందించామని, ఇప్పుడు విద్యార్థినులు, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కానుకగా ఇచ్చామని చెప్పారు. బస్ పాసుల కోసం క్యూ లైన్లలో నిల్చునే శ్రమ తప్పిందని, ఆర్టీసీ బస్సుల్లో వెళ్తే భద్రత కూడా ఉంటుందని అన్నారు. స్త్రీశక్తి శక్తి పథకాన్ని మహిళలు చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారని, అనవసర ప్రయాణాలు పెట్టుకోవడం లేదని తెలిపారు. రాష్ట్ర పరిస్థితిని అర్థం చేసుకుని అందుకనుగుణంగా సహకరిస్తున్న మహిళలకు ధన్యవాదాలు చెప్పారు. ఆర్టీసీ సిబ్బందికి ప్రయాణికులు సహకరించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇదే విధమైన సహకారం లభిస్తే మరింత ఉత్సాహంగా పనిచేస్తామని, ప్రజలకు, మహిళలకు మరింత మేలు చేకూర్చగలిగామని చెప్పారు.
స్త్రీశక్తి సభ నిర్వహించుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి మహిళా నాయకురాళ్ళకి, అలాగే నాయకులకు, అలాగే కార్యకర్తలకు, సోదర సోదరీమణులకు, అలాగే వేదిక ముందున్నటువంటి వివిధ గ్రామాల నుండి, వివిధ డివిజన్ల నుండి విచ్చేసినటువంటి సోదరీమణులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆడబిడ్డలను, అక్కా చెల్లెలను సామాజికంగా, ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వారి కాళ్ళపై వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకొని ఎదగాలన్నదే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ యొక్క నినాదం, అలాగే కూటమి ప్రభుత్వం యొక్క ఆశయం. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి సహాయ సహకారాలతో ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందాకే సోదరిమణులంతా చెప్పారు, ఈ మహిళకు మాత్రమే ఎక్కాలి, ఈ మహిళ ఎక్కకూడదని కాకుండా ఒక కూలీ నుండి కలెక్టర్ వరకు ప్రతి మహిళ బస్సు ఎక్కొచ్చు. నీకు ఇన్ని మీటర్లు ఉన్నాయా, నీ కరెంటు బిల్లు పెరిగిందని లేదు. ప్రతి ఒక్క మహిళ, టీచర్లు కానీ, ఎండిఓలు కానీ, ఏపీ వాళ్ళు కానీ, ఏపీఎంలు కానీ, అందరూ ఎంఆర్ఓలు అందరూ కూడా బస్సు ఎక్కి శుభ్రంగా ప్రయాణం చేస్తున్నారు ఉచితంగా. అటువంటి ఉచిత బస్సు సౌకర్యం మన సూపర్ 6 లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మనకి ఆ మాట నిలబెట్టుకొని ఈ పథకం ప్రారంభిస్తే, ఇప్పుడే సోదరుని చెప్పింది విష్ణుప్రియ గారు, వైసీపీ నాయకులు కొంతమంది అవాకు చవాకులు పేలుతున్నారు, తప్పుడు సమాచారం ఇస్తున్నారు. 16 రకాల బస్సులు ఉన్నాయట, 5 రకాల బస్సులకే మనం ఇచ్చామట. మేము ఇప్పుడు ఏం చెప్తున్నాం, 11,000 బస్సులు ఉన్నాయి, 8,700 బస్సులకి మేము ఎక్కే అవకాశం కల్పించాం. అంటే దాదాపు 86% బస్సులు మహిళలు ఎక్కొచ్చు. 100 బస్సులుంటే 86 బస్సుల్లో ఎక్కొచ్చు. 14 బస్సులు హైటెక్ బస్సులు, సుదీర్ఘ ప్రాంతంకి ఫాస్ట్గా వెళ్ళాలని ఏసీ బస్సులు అవి మాత్రమే. మిగతా అన్ని బస్సులు కూడా ఎక్కొచ్చు. ఈ రోజు ఆర్టీసీ కాంప్లెక్స్ లో శ్రీకాకుళంలో రోజుకి 80,000 మంది ఎక్కుతుంటే గతంలో ఇప్పుడు 1,30,000 మంది బస్సులు మహిళా సోదరిమణులు ఆ బస్సు ఎక్కి యూజ్ చేసుకుంటున్నారు. దీనివల్ల ప్రతి మహిళ నెలకి దాదాపు 1000 నుండి 1500 పొదుపు చేసుకోవడం జరుగుతుంది. ఒక మహిళకు నేను ఒకరోజు అడిగితే బస్ స్టాండ్ లో 10,000 రూపాయల పైచిలుకు ఆవిడ బస్సు ఉచిత బస్సు ద్వారా సేవింగ్ పొదుపు చేయగలుగుతుంది. ఎందుకంటే ఆవిడ రోజు ఉద్యోగం కోసం విశాఖపట్నం వెళ్ళి వస్తుండేది. దానివల్ల రోజుకు 300 నుండి 350 రూపాయలు ఆవిడ ఖర్చు అయ్యేది. ఈ రోజు ఈ ఉచిత బస్సు ద్వారా ఆవిడ ఫ్రీగా వెళ్ళి వస్తుంది. 10,000 పైచీలకు ఆవిడ సంపాదన జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రానికి 1900 కోట్ల పైచీలకు ప్రతి సంవత్సరం అదనపు భారం పడుతుంది. అయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ 1900 కోట్ల చిల్లర తీసుకెళ్లి మళ్ళీ ఆర్టీసీకి జమ చేయడం జరుగుతుంది. ఆర్టీసీ కూడా అదనపు భారం, వాటికి మళ్ళీ ఇప్పుడు ఆక్యుపెన్సీ రేటు పెరిగింది, వాటికి కూడా బలోపేతం చేసే దిశగా ఈ పథకం ఉపయోగపడింది. ఇంకా మరిన్ని బస్సులు తీసుకొస్తాం. ఫ్యూచర్ లో ఎలక్ట్రానిక్ బస్సులు వస్తాయి, వస్తే ఆ బస్సులన్నీ ఏసీ బస్సులే. ఈ పథకం ఏదైనా మళ్ళీ ఎవరు తీసే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. ఈ స్త్రీ శక్తి పథకం ఈ స్త్రీ జాతి భూమి మీద ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో అమలవుతుంది, మీకందరికీ ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ప్రతి మహిళ రాష్ట్రంలో ఎక్కడికైనా తిరుక్కోవచ్చు. కొన్ని బస్సులు.